ఫిజిక్స్‌కి సంబంధించిన ఎక్స్‌పెరిమెంట్స్ మనం రోజు వా- వారుగా చూస్తూనే ఉంటాము. రోజు ఒక్కొక్క ఎక్స్‌పెరిమెంట్ అనేది బయటికి వస్తుంటుంది. సో బేసిక్ ప్రిన్సిపల్స్‌తో వీళ్ళైతే ఇక్కడ ఆ, ఏర్పాటు చేశారు. వారితో మాట్లాడదాము, అసలు ఎలా ఈ ఎక్స్‌పెరిమెంట్స్ అనేది వర్క్ అవుతుంది, ఎంతవరకు ఇది నిజం అనేది తెలుసుకుందాం. సరే చెప్పండి, మీ కాలేజ్ ఏంటి, మీరు ఏం చదువుకుంటున్నారు?
సో నేను బిట్స్ బిట్స్ పిలాని హైదరాబాద్ క్యాంపస్లో P H D student. I'm first year P H D student. So మేము ఇక్కడ వచ్చిన జనరల్ ఏమిటంటే లైక్ జనరల్ ఆడియన్స్, మోస్ట్లీ మేము కిడ్స్ని ఎక్స్పెక్ట్ చేసాం. సో ఎక్కువగా బేసిక్ ఎక్స్పెరిమెంట్స్ అనేవి పెట్టుకున్నాం, which are interesting and at the same time knowledgeable also. So ఇక్కడ మనం చూస్తుంది సంథింగ్ కాల్డ్ ప్లాజ్మా లైట్ అన్నమాట. So when so when you switch it on, మీరు యాక్చువల్గా టచ్ చేయొచ్చు దాన్ని.
తనకు పెట్టేసేయండి.
So you can see some light, right?
Yes.
Like electricity అనేది ఇది అవుతుంది. సో ఎందుకు అలా అవుతుంది? So I explain. So దీని లోపల ఏంటి అంటే there is something called inert gas like argon, neon, xenon, and that is the coil inside that. మనం చూస్తున్న బ్లాక్ కాయిల్ ఉంది కదా, అది వచ్చేసి టెస్లా కాయిల్ అన్నమాట. సో మనం వోల్టేజ్ ఇచ్చినప్పుడు ఏమవుతుంది అంటే ఆ లోపల plasma, it's behave like a plasma. So plasma will be having so many loose electrons, so it needs a ground to get conducted. So మన చుట్టుపక్కల ఉన్న ఎయిర్ కంటే మన బాడీ అనేది అ బెటర్ కండక్టర్. అందుకే the moment you are touching, you can see the electricity actually passing the light. So this is what happened. This plasma will be there in clouds and nebula. So మనం చూసే lightning also an example of this అన్నమాట. సో మీరు ఎలక్ట్రాన్స్ ఇంకా బాగా డెమాన్స్ట్రేట్ చేయాలి అనుకుంటే, so there is so much light, I don't think you can see, but మీరు దీ ట్యూబ్ని దగ్గరికి తీసుకురావచ్చు. ఆ, కాస్త సో
లోపల దీనికి లోపలగా కెమెరా అండి.
కెమెరా తీసుకురండి.
క్లోజ్గా మీరు చూస్తే ఆ లైట్ వెలుగుతూ ఉంటుంది, రైట్?
సో చూడండి,
లైట్ వెలుగుతుంది కదా, అదే. So that electrons are flowing through this అనమాట.
so electrons flowing through that అన్నమాట. So now there is something called shielding. అంటే మనం ఆ ఎలక్ట్రాన్ ఫ్లోని ఆపవచ్చు కూడా. So this is an aluminium foil. If you shield it, అంటే టెక్నికల్లీ మనం ఆ ఎలక్ట్రాన్ ఫ్లోని ఆపుతున్నాం ఇక్కడ. So if you bring the same tube for this, so ఆ spark అనేది కనిపించదు లైట్లో.
That is because
That is because of shielding. So మనం ఆ ఎలక్ట్రాన్ ఫ్లోని ఆపేస్తున్నాం అన్నమాట technically.
అంటే ఎలక్ట్రాన్స్ are
So these plasma light అనేది బేసిక్ డెమాన్స్ట్రేషన్, ఎలా ఈ లైట్నింగ్ అనేది ఫామ్ అవుతుంది, నెబ్యులాస్లో కూడా చాలా లైట్నింగ్. సో ప్లాజ్మా అనేది ఇప్పుడు vastly used topic also. We can say it's like the fourth state of matter. So people will get excited about that. So these are all like basic experiment which can make you curious about more physics and everything.
మీకు ఫిజిక్స్ చదువుకోవాలి అని ఎలా ఇంట్రెస్ట్ వచ్చింది?
So technically I don't know, mostly నేను మా ఫాదర్ అని చెప్తాను. మా ఫాదర్ నన్ను చిన్నప్పటి నుంచి చెప్పేవాళ్ళు ఫిజిక్స్ అలా. సో ఇంట్రెస్టింగ్ బుక్స్ తెచ్చేవాళ్ళు, లైక్ మ్యాగజైన్స్ కానీ ఏమన్నా కానీ. సో అలా ఎంఎస్సి ఫిజిక్స్ చేశాను. ఆ తర్వాత I'm interested towards research, so అనుకోకుండా జాయిన్ అయిపోయాను. But yeah, I love the field what I'm doing.
ఒకవేళ కొత్తగా ఫ్రెషర్స్ వస్తున్నారు అని అనుకోండి, వాళ్ళకి ఫిజిక్స్ గురించి ఎల్- ఎటువంటి అవగాహన లేదు, కానీ తెలుసుకోవాలనుకుంటున్నారు. సో వాళ్ళకి ఎలాంటి సజెషన్స్ ఇస్తారు?
So the basic thing, మీరు పిహెచ్డి చేయాలి అనుకుంటే, ఎస్పెషల్లీ రీసెర్చ్ టువర్డ్స్ వెళ్ళాలనుకుంటే, the main ఏం మీకు ఎంతవరకు వచ్చు కాదు లేదు అనేది కాదు. The main thing is you should have that passion or మీకు క్యూరియాసిటీ ఉంటే చాలు అంటాను. Curiosity, hard work, two are the main goals. Like నేను చెప్తాను, like it's been one year I join P H D. So నేను వచ్చినప్పుడు నాకు పెద్దగా తెలీదు ఫీల్డ్ గురించి, ఏమేమి ఉంటాయి, ఏం చేయాలి. బట్ వెళ్తూ ఉంటే కొలీగ్స్తో మాట్లాడి, నా ప్రొఫెసర్స్తో మాట్లాడి అలా చాలా తెలుసుకున్నాను అన్నమాట. So main thing, you should have curiosity and you should have that willing willingness to work. That's all.
Thank you.
Thank you.